బలమైనవి పుష్టి అన్నీ కూడా ఏటి మీదకు వచ్చినాయి. ఆ తర్వాత బలహీనమైన ఆవులు, వికారం కలిగిన ఆవులు వచ్చి వాటిని తినేసినాయని ఈ 17 ఏళ్ల వయసులో ఆయన ఇచ్చిన దర్శనం ప్రకారంగా ఈ 30వ ఏట ఆయన పొందుకున్నాడు రాజు. ఆ కలభావాన్ని చెప్పినట్లుగానే 7 సంవత్సరాలు ఈ యొక్క దేశంలో విస్తారంగా పంట పండుతుంది. ఐగుప్తు దేశం, ఆ దేశం అనేది ఇప్పుడు కూడా ఉంది. ఈజిప్ట్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో. ఈజిప్టు దేశంలో ఇది జరిగింది. చెప్పాను, ఆది కాండం అంతా కూడా ఈజిప్ట్ లాస్ట్ 36 నుంచి అన్ని ఐగుప్తు దేశంలో జరిగింది. ఇది లాస్ట్ వచ్చిన ఇవన్నీ కూడా అధ్యాయాలు అలా జరిగిందని చెప్పాడు. తర్వాత దాని కరువు కనాను దేశానికి కూడా కరువు వచ్చేసింది. అక్కడ కూడా బియ్యం పిరువైపోయినాయి, రేట్లు బాగా పెరిగిపోయినాయి. కాబట్టి ఎక్కువ రేటు కొనటం కూడా డబ్బులు కూడా అయిపోయినాయి. కాబట్టి ఇంకా డబ్బులు కూడా లేవు. ఇక కిలో బియ్యం 50 రూపాయల నుంచి 100 రూపాయల నుండి 1000 రూపాయలు అయిపోయినాయి. రోజుకు 1000 రూపాయలు తినాలంటే పనులు ఉండాలిగా. ఇప్పుడు ఒక కేజీ బియ్యం ఏం సరిపోతాయి? పనులు లేవు. కరువులో ఎవరు ఉంటారు? పని పొలం పనులే కదా. మరి ఆ పనులు లేవు, పంట లేదు. ఎంత మాత్రం ఎంత ధనవంతుడైనా ఎంత గొప్పవాడైనా ఎన్ని సంవత్సరాలు హ్యాపీగా 12 మంది పిల్లలు, మరి వాళ్ళకి పెళ్ళయింది, వారికి పిల్లలు దాదాపు 70 మంది దాకా ఉన్నారు ఆ ఫ్యామిలీలో, పెద్ద ఫ్యామిలీ. మరి వాళ్ళందరికీ ఆహారం అంటే చాలా కష్టమైపోతుంది. ఆ టైంలో ఎవరో చెప్పారు, ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందంట, అమ్ముతున్నారు అని తండ్రికి తెలిసి, అరే ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటారేంట్రా, ఐగుప్తు దేశం వెళ్ళి ఆ ధాన్యం కొనుక్కోవడానికి వెళ్ళరండి అని తండ్రి చెప్పాడు. చెబితే ఆ ధాన్యం కొనటానికి ఆ 10 మంది పిల్లల్ని కొడుకులను పంపాడు. ఇంకో కొడుకు ఉన్నాడు బెన్యామీను, ఆయన పంపలా, చిన్నోడు కదా పంపలా. ఎందుకంటే ఒకసారి ఇలాగే పంపి ఒకడు కోల్పోయాడు అని ఈ చిన్నోడు ఈయన్ని అట్టు పెట్టేసుకొని 10 మంది కూడా అక్కడికి వెళ్ళారు. ఆ దేశానికి వెళ్ళి ధాన్యం ఎక్కడ అమ్ముతున్నారో ఆ చోటుకి వెళ్ళారు. ఆ చోటుకి వెళ్ళగానే అక్కడ యోసేపు ఉన్నాడు. ఆ వస్త్రధారణ మారిపోయింది. యోసేపు అంటే వస్త్రాలు ఆ చక్కగా ఆ దేశంలాగా ఆ దేశస్తుల్లాగా అయిపోయాడు. చూడండి, ఇప్పుడు అమెరికా దేశస్తులు ఎలా ఉంటారు? ఇప్పుడు మీరు వెళ్ళిపోయి అమెరికా దేశస్తుల్లాగా తయారైపోయారనుకో, గుర్తుపట్టలేరు ఇక్కడ ఉన్న వాళ్ళు, ఈడేనా వాడేనా అని అంటారు. అట్లాగా యోసేపు అయిపోయాడు. వీళ్ళు వచ్చారు, అన్నలు వచ్చి దండం పెట్టారు, నమస్కారం చేశారు.
నమస్కారం చేసి చెప్పగానే గుర్తుపట్టేశాడు యోసేపు. వీళ్ళ అన్నలన్నీ గుర్తుపట్టాడు. పెద్దోళ్ళు అయిపోయారు, దాదాపు 13 ఏళ్ళు అయింది కదా. మేషాలు వచ్చేసినాయి, గడ్డాలు వచ్చేసినాయి, మెరిసిపోయినాయి, లావు అయిపోయారు, పట్టు వచ్చేసింది. అన్నలు గుర్తుపట్టేశాడు. ఇది పెడితే వారు అన్నారు, మేము కానానులో ఒకరి వారము, మాకు ఆహారము ఇవ్వండి అని అంటే వాళ్ళు గుర్తుపట్టి వారిని ఇరకాటంలో పెట్టాలని అని ఏమనంటే, మీరు వేగులు వారు కాబట్టి మీ మాట నేను నమ్మను అన్నాడు. వేగులు వారంటే దేశం మీద కొంచెం రాయబారులు అంటే గూఢాచారులు. గూఢాచారి ఈ దేశంలో ఏమి ఉన్నాయో చూసుకొని దొంగల్లాగా చూసుకొని నిఘా పెట్టుకొని దోషాన్ని దోచుకోవటానికి ప్రయత్నం చేస్తారన్నమాట. అలా ఏమో నాకు డౌట్ వస్తుందంటే కాదు అని దండం పెట్టి బాధపడిపోతున్నారు. ఓ ఇదేంటి ఇది కష్టం వచ్చింది, మేము యథార్థవంతులమే, ఇక మేము కనానులో ఒక ఆయన పిల్లలము, 10 మంది ఉన్నాం మేము, ఒక ఆయన లేడు, ఒక ఆయన ఇంటి దగ్గర ఉన్నాడు అన్నాడు. యోసేపుకేమో ఆ చిన్నోడిని తమ్ముడిని చూడాలని, ఈ బెన్యామీను యోసేపు రాహేలు పిల్లలు, వీళ్ళిద్దరూ ఒక తల్లి పిల్లలు. వాడిని చూద్దాం, చిన్నప్పుడు ఆడుకుని ఎత్తుకుని పాలిచ్చినప్పుడు ఆడు ఎత్తుకొని తిరిగాను, వాడిని చూడాలని అన్ని తీసుకురావాలని ఆంక్షలు తీసుకురండి ఆయన అన్నాడు. తీసుకురామంటే వాళ్ళకి ఇరకాటం ఏంటంటే వీళ్ళ మొత్తాన్ని జైల్లో పెట్టాడు 3 రోజులు. 3 రోజులు పెట్టి పిలిచి, మీరు ఎవరిని షిమ్యోన్ని ఇక్కడ అట్టు పెట్టేయండి, మీరు 9 మంది వెళ్ళి వాడిని తీసుకురండి అన్నాడు. అసలే వాళ్ళ నాన్న పంపీడు, ఎందుకంటే ఈ అన్నల సంగతి తెలుసు, మొన్న యోసేపుని లేకుండా చేశారు. ఇప్పుడు ఏం చెప్పాలి నాన్నకే అర్థం కాని పరిస్థితి, చాలా వేతన బాధ, వీళ్ళు టెన్షన్లు పడుతున్నారు ఈ 10 మంది. సరే అని షిమ్యోన్ని తీసుకొని దగ్గర పెట్టుకొని జైల్లో పెడతాను, మీరు వెళ్ళి ఆయన తీసుకొచ్చినాక విడిపించుకొని వెళ్ళండి, మీరు ఆయన్ను తెస్తేనే మీరు వేగులు వారు కారు అని నేను నమ్ముతానని యోసేపు అన్నాడు. వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా. ఇంటికి వెళ్తేనేమో నాన్న ఊరుకోడు, ఒప్పుకోడు. ఇక్కడేమో పరిస్థితులన్నీ తారుమారు అయిపోయినాయి. ఇప్పుడు ఒకళ్ళొకళ్ళు అనుకుంటున్నారు, ఏమనంటే ఒకళ్ళొకళ్ళు అనుకుంటున్నారు, అరే మన తమ్ముడిని మరి ఎంత బతిమలాడుకున్నాంరా మనం, ఆడు ఎంత బతిమలాడుకున్నా కూడా ఒప్పలేదు, ఎంత బాధపడ్డాడు వాడు, బ్రతకని అన్న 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 అన్నా కూడా గోతులో తోసి వెళ్ళిపోయారు. ఇదిగో ఈ రోజున నీ వల్ల అయింది, నీ వల్ల అయింది, ఈ రోజున ఎంత బాధపడాల్సి వస్తుంది, ఆ పాపమే మనకు చుట్టుకుందరా అని చెప్పేసి అన్నదమ్ములు అనుకుంటున్నారు. అనుకుంటే ఈ విషయం యోసేపు ఆ పక్కనే చిన్నాడు. ఎందుకంటే ఐగుప్తు దేశ భాష వేరు, కానానీయులు హెబ్రీయుల భాష మాట్లాడతారు, ఐగుప్తు దేశం వేరు. కానీ అక్కడ ద్విభాషి అంటే 2 భాషలు తెలుసు ఈయనకి, ఎందుకంటే ఈయన ఈ దేశస్థుడే కదా. ఈ మాట విన్నాడు, అన్నలు పశ్చాత్తపడ్డారు, ఈ విషయాలన్నీ అర్థం చేసుకు అని విన్నారని గ్రహించి ఏం చేశాడంటే వాళ్ళని పంపించాడు. పంపించి ఏ రోకాలైతే ఏ డబ్బులైతే తెచ్చారో ఆ ధాన్యం బస్తాలతో పాటు కొనల్లో ఆ రోకలు కూడా ఎవరి 10 అంటే ఒక్కొక్క కుటుంబం ఉంది కదా, ఒక్కొక్కరికి ఒక 10 మంది కుటుంబం ఉంది అనుకుందాం. ఎవరికి వాళ్ళే డబ్బులు తెచ్చి ఆ కుటుంబానికి సంబంధించిన 10 మంది అంటే 100 మందికి సరిపడా ఆహారాన్ని కొన్నారు. ఆ మూటల్లో వారి ధాన్యాన్ని, వారి డబ్బులు పెట్టేసేయండి మళ్ళీ అని చెప్పేసి అధికారులకు ఆజ్ఞాపించాడు. ఆ డబ్బులు దాంట్లో ఉన్నాయి. డబ్బులు ధాన్యం తీసుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఒకసారి మార్గ మధ్యలో మేత వేయటానికి ఓపెన్ చేస్తే అందులో రోకలు ఉన్నాయి. రోకలు ఉండగానే చాలా కంగారు పడిపోయారు. అరే ఇదేంటి, ఇప్పుడు డబ్బులు మనం ఇవ్వలేదా, మనం మోసం చేశామని వేగులు వారని ఆయన అంటున్నాడు. ఇప్పుడు ఈ డబ్బులు కూడా మనం ఇవ్వలేదా, పొరపాటున ఏమైనా జరిగిందా, ఇప్పుడు అక్కడికి వెళ్తే నమ్మట్లేదు, ఏం చేస్తాడో మనల్ని, ఇప్పుడు అన్నం దొరకపోగా మన అవస్థలు పడతాం, ఇబ్బందులు పడతామా ఏంటి అని చాలా టెన్షన్ పడిపోయారు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి సంభవించిందంతా చెప్పారు. అక్కడ ఓ దేశానికి ప్రభు ఉన్నాడు, ఆ ప్రభు మాతో కఠినంగా మాట్లాడాడు, మీరు వేగులు వారని చెప్పారు. ఇక ఆ తమ్ముణ్ణి ఉన్నాడు, మేము 10 మంది, ఒకడు లేడు, ఒకడేమో తండ్రి దగ్గర ఉన్నాడు అని చెప్తే, లేదు ఆయన తీసుకొని వస్తేనే అన్నాడు. ఈ రోకలు చూస్తేనేమో ఇక్కడ ఉన్నాయి అనగాలే యాకోబు కూడా చాలా టెన్షన్ పడి దడిచాడు, బెదిరిపోయాడు. ఏంటి ఇది అంతా ఎదురు ప్రతికూలంగా అయిపోయింది ఇదంతా కూడా అని చెప్పి చెప్పాడు. ఆ చిన్నవాడిని తీసుకొస్తేనే మీ యథార్థవంతులు అంటున్నాడు, అప్పుడు నేను నమ్ముతాను, మీరు ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు, బ్రతకొచ్చు అని చెప్పాడు అని వీళ్ళు చెప్పారు. సరే, మిగతా రోకలు, మిగతా గోని సంచులు కూడా బొర్లించినప్పుడు చాలా రోకలు కనపడ్డాయి. ఆ మూటలను చూసి భయపడిపోయాడు. అరే తెచ్చిన డబ్బు అట్లాగే ఉంది, ధాన్యం ఉంది. యోసేపే ప్రేమతో వారికి అన్నలకి అలా చేశాడు. తర్వాత యోసేపు అన్నాడు, ఆ మాటలు ఆయనకి చెప్పినప్పుడు తండ్రి అన్నాడు, నన్ను పుత్రహీనునిగా చేశాడు, కొడుకులేనోడుగా చేశాడు, ఇప్పుడు ఈయన్ని కూడా తీసుకొని పంపిస్తారా? షిమ్యోను లేడు, మీరు 10 మంది వెళ్ళారు, 9 మంది వచ్చారు. అంతకుముందు యోసేపు లేడు, ఇప్పుడు షిమ్యోను లేడు, బెన్యామీను కూడా తీసుకుని వెళ్తారా అని చెప్పి గొడవ వాళ్ళ మీద. అప్పుడు రూబేన్ అన్నాడు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఆ కొడుకులు నీ దగ్గర పెట్టుకో, ఏంటి ఒకవేళ నేను తీసుకురాకపోతే, మరలా బెన్యామీను తీసుకెళ్ళి మళ్ళా తీసుకురాకపోతే నా ఇద్దరు కొడుకుని చంపేసుకో అన్నాడు. అట్లాగా ఆ రూబేను డేర్ చేశాడు.
అయితే అతడు నేను కుమారుని వెళ్ళనీను అని చెప్పేసి, ఆయన తీసుకెళ్ళొద్దు అనేసి చాలా కఠినంగా చెప్పాడు. అతడు అన్న చనిపోయాడు, వీడొక్కడే మిగిలిన్నాడు, మీరు పోవు మార్గంలో ఇతడికి ఏమైనా అయిందనుకో, ఇప్పుడే ముసలోని అయిపోయాను, తల వెంట్రుక మిర్చాను, నేను మృతుల్లోకానికి వెళ్ళిపోయేటట్లుగా ఉండిపోద్ది నా జీవితం అని చెప్పి వెళ్ళనీయలేదు. కానీ కరువు ఎక్కువైపోతుంది, బాగా భారం అయిపోయింది, అది తెచ్చింది కూడా అయిపోయింది, మళ్ళా వెళ్ళాల్సింది తప్పదు. చూడండి, అట్లాంటి పరిస్థితి ఈ 43వ 42వ వచనంలో ఉంది. గమనించి దేవుడు ఆయన చెప్పినట్లుగానే ఆ దర్శనము రీతిగా అతని దర్శనం ప్రకారంగా వీరందరి మీద ఏలుబడి చేసే స్థాయిలో ఐగుప్తులో యోసేపును ఉంచాడు. అన్నలు ఆయన దగ్గరికి వచ్చి దండం పెట్టారు. వారికి పశ్చాత్తాపం కలిగింది. కుటుంబాన్ని కలుసుకున్నాడు. అప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టారు. అప్పటికి 13 ఏళ్ళు అయిపోయింది. అప్పుడు కూడా యవనస్తుడే. వీళ్ళకి ఎంత వయసు ఉంటుందో చూడండి. అతను 30 ఏళ్ళు అంటే ఒకడికి 32, 34, 36, 38, 30, 50 ఏళ్ళు దాకా ఉంటుంది పెద్దోడికి, రూబేనికి. అంత సంవత్సరాలు గడిచినాక, కాలాలు మారినాక, రోజులు తరబడినాక, శరీరంలో మార్పులు కలిగినాక, దేశ పరిస్థితులు మారినాక, అక్కడ యోసేపుకి 17 ఏళ్ల వయసులో వచ్చిన కల దర్శనం నెరవేరింది. తండ్రి ఆశ్చర్యపోయాడు, కొడుకు కుమార్ ఈ అన్నదలు కూడా ఆశ్చర్యపోయారు. ఇంకా తెలియదు, ఇద్దరు ముఖాల పళ్ళ. యోసేపు కనపరుచుకోలేదు ఇంకా, నేనే రా అని, నేనే అన్నయ్య అని చెప్పుకోలే. వాళ్ళు మాట్లాడుకుంటే విన్నాడు. చూడండి, మన దర్శనం ఎప్పుడో ఎప్పుడో కల, ఎప్పుడో అనుకున్నది, అప్పుడు వచ్చిన కళ ప్రకారంగా నున్న వచ్చాను. ఇక్కడ సేవ పరిచయ, సండే స్కూల్ పరిచర్య ప్రారంభించి, అసలు దర్శనం ఇంకా నెరవేరలా, ఇంకా ప్రవచనాలు నెరవేరలా, ఇంకా జరుగుతూ ఉన్నాయి. దానికి విజయవాడ అంతా మారిపోయింది, నున్నంత మారిపోయింది. అప్పుడు ఎలా ఉండేది పరిస్థితి? చెరువు ఉండేది, వీధి దీపాలు ఉండేవి కాదు, కాలువలు ఉండేవి కాదు, ఇల్లు ఉండేవి కాదు. ఏంటి అప్పుడు మనుషులు చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పిల్లలు పెద్ద పెళ్ళిళ్ళు అయిపోయారు, వాళ్ళకి పిల్లలు పుట్టారు. ఏంటి అప్పుడు పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, కొంతమంది చచ్చిపోయారు. ఏంటి చుట్టూ ఇన్నర్ రింగ్ రోడ్డు పడింది, ఏంటి పోలవరం కట్టింది, డీమార్ట్ వచ్చారు, రిలయన్స్ మార్ట్ వచ్చింది, అన్ని పరిస్థితులు మారిపోయినాయి. అలాగా ఎన్నో.